Welcome to GR Vidhata news. నేను మీ అంకర్ రవి. సో ప్రస్తుతం ఈరోజు మనము సికింద్రాబాద్లోని మనోహర్ థియేటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మీ అందరికీ తెలిసి ఉంటుంది, ఇప్పుడు 1 రూపీ భోజనం అనేది స్టార్ట్ అయింది. ఒక్క రూపాయికే తిన్నంత కడుపు నిండా తిన్నంత భోజనం. ఈ రోజులలో మనం చూస్తూ ఉంటాము, ఒక్క రూపాయికి ఏది రావట్లేదు. ఆ ఒక్క రూపాయి బదులు వీళ్ళు ఫ్రీగా పెట్టే ఛాన్సెస్ ఉన్నా కానీ ఆ రూపాయి విలువను వీళ్ళు ప్రత్యక్షంగా బయటకి ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక రూపాయికి ఈ రోజుల్లో ఒక టీ కూడా రావటం లేదు. ఒక టీ తీసుకోవాలన్నా, టీ తాగాలన్నా కానీ 10 రూపాయలు, ఒక వాటర్ బాటిల్ కొనుక్కోవాలన్నా దాదాపు ఒక 10 నుంచి 20 రూపాయలు ఉన్న ఈ నేపథ్యంలో వీళ్ళు ఒక్క రూపాయికే భోజనాన్ని సర్వ్ చేస్తున్నారు. అంటే ఒక్క రూపాయి తీసుకొని ఎంతో మంది ఆకలితో ఉన్న పేదవాళ్ళ ఆకలి తీరుస్తూ ఉన్నారు. ఇక్కడికి దాదాపు రోడ్డు అంటే నిత్య పని చేసుకునే వాళ్ళు వస్తున్నారు, జాబర్స్ వస్తున్నారు, రకరకాల ఫీల్డ్లకు సంబంధించిన వాళ్ళు, రకరకాల వృత్తి చేసుకునే వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉన్నారు. సో ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్నాము, వెనుక మనకు చాలా పొడవుగా లైన్ అయితే ఉంది. ఇక్కడ దాదాపు స్టార్ట్ అయిన నుంచి పెద్ద ఎత్తున అందరూ వచ్చి ఇక్కడ రూపాయి భోజనాన్ని స్వీకరించడం జరుగుతుంది. సో ప్రస్తుతం మనతో పాటు క్యూలో చాలా మంది ఉన్నారు, వారితో మాట. సో కబ్ సే ఆ రహే ఇధర్?
अभी आया हूँ जस्ट, लेकिन सही हो रहा है थोड़ा फूड, थोड़ा सब्जी सही होना, बाकी सब सही है।
आज ही आ रहा, डेली आ रहा? ठीक है। तो पहले कहाँ का थे इधर आने का पहले?
इधर आने से पहले गांव में था।
गाँव में था। तो इधर कैसे लग रहा है? अच्छा आ रहा है?
ना अच्छा है, good food, good food.
okay.
First time sir ఇక్కడ చూసిన, నేను వీడియోలో చూసిన, ఫోన్లో వీడియోలో చూసిన, వీడియోలో చూసి ఎట్లా ఉంటుందో చూద్దామని వచ్చిన. ఇప్పుడు డొనేట్ కూడా చేసిన, కొంచెం చూద్దామని తిందామని చూద్దామని.
ఇప్పుడు మీరు 1 రూపీ ఇచ్చి టోకెన్ తీసుకున్నారు.
1 రూపీ టోకెన్ తీసుకున్నా, మళ్ళీ డొనేషన్ కూడా కొంచెం డొనేట్ కూడా చేసిన.
ఓకే Okay right. అంటే చాలా మంది ఇదే చూస్తున్నారు, 1 రూపీ అంటే 1 రూపీ కాకుండా మనం ఇష్టం వచ్చినంత, మనము తోచినంత డొనేషన్ కూడా ఇక్కడికి ఇచ్చుకోవచ్చు అని చాలా మంది తెలియదు. అంటే ఇప్పుడు మీకు ఎట్లా తెలుసు?
నాకు యూట్యూబ్లో చూసిన, 1 రూపీతో ఏం రాదు ఇవాళ రేపు. అందు గురించి మనం కొంచెం డొనేషన్ చేసి కొంచెం మనం కూడా వాళ్ళకు కూడా హెల్ప్ అయిపోతుంది, మనకు కూడా హెల్ప్ అయిపోతుంది.
రైట్.
తిందామని వచ్చిన ఫస్ట్ టైం.
అంటే ఎక్స్పీరియన్స్ చేయనీకి వచ్చిరా లేకుంటే కంపల్సరీ నీడా మీకు ఇది?
ఎక్స్పీరియన్స్ అని కాదు సార్, ఇక్కడ లేదు ఇట్లా 1 రూపీ గురించి. 5 రూపీస్ అని అలా అని ఇవన్నీ వచ్చింది, కానీ బయట ఇట్లా డొనేట్ 1 రూపీలో డొనేట్ చేయడం అంటే నాయడం ఇంపాసిబుల్ కాదు, ఎవరు చేయలేరు, కాని పని.
ఓకే.
పోనీ అది పోనీ మామూలు ఇస్తా, ఐరన్ బాగా ఐరన్ అట్లా ప్లేట్లో పెట్టి నీట్గా కానీ చాలా బాగుంది, అట్లా అని బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను వీడియోలో ఫోన్లో చూసి వీడియోలో చూసి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చిన, వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి చూద్దామని చెప్పేసి అని డొనేట్ చేసిన.
రెగ్యులర్గా వస్తారా ఇప్పుడు ఒకవేళ ఇక్కడ?
సరే టోకెన్ తీసుకుందామని టోకెన్ తీసుకున్నాను.
Thank you అన్న. ఎక్కడ నుంచి వచ్చారు అన్న?
అది కర్నూలు.
అంటే ఇక్కడికి రావడం ఫస్ట్ టైమా లేకుంటే ఇంతకుముందు?
ఫస్ట్ టైం మేము. మా సైడ్ అయితే 5 రూపాయల భోజనము, ఇక్కడైతే 1 రూపాయి అనేది మాకు తెలియదు. ఫస్ట్ టైము భోజనం అయితే బాగానే ఉంది. మా సైడ్ చంద్రబాబు వచ్చేసి 5 రూపాయల భోజనం పెట్టాడు. అక్కడ వచ్చేసి మామూలుగా 5 రూపాయల భోజనం అయినా కర్రీస్ అవి ఇవి ఉంటాయి. ఇక్కడికైనా భోజనం సాంబార్ అన్నమైనా బాగానే ఉంది.
ఫస్ట్ టైం వచ్చారా లేకుంటే ఇంతకుముందు వచ్చారా?
ఇంతకుముందు ఒకసారి వచ్చాము, ఇప్పుడు మళ్ళీ మేము వస్తుంటాం, వారానికి 10 రోజులకు ఒకసారి వస్తుంటాము. ఎందుకంటే మాకు షాప్ ఉంది కాబట్టి శారీలకు దానికి దీనికి సికింద్రాబాద్ బాగుంటుంది టేస్ట్.
టేస్ట్ ఎట్లా ఉంటుంది అన్న? సార్ మీ పేరు?
నా పేరు జార్జ్.
అంటే ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది?
ఖాళీ జోబులు, ఖాళీ జోబులు, ఖాళీ కడుపు ఎన్నో ఆలోచనలు ఇస్తాయంటారు కదా. అంటే నాకు కూడా ఖాళీ కడుపు ఉన్నప్పుడు బయట పోయినప్పుడు గల్లీ గల్లీ తిరిగిన మన హైదరాబాద్లో దొరికినట్టు అన్నం ఏడ దొరకదు. సో అప్పుడు వచ్చిన ఆలోచన, ఒక ఆశ ఉండే మనుషులకి నేను ఎప్పుడైనా మంచిగా అయితే తక్కువ రేట్ల అన్నం పెట్టాలా, ఎందుకంటే ఈ అన్నం కోసము.
అంటే నాకు పర్టికులర్ ఏంటంటే నార్మల్ ఒక అన్నం పెట్టడానికి ఒక అంటే లేని వాళ్ళకైనా అని కొనుక్కొని బయట ఇంట్లో వండుకొని స్థితిలో ఉన్న వాళ్ళకి కానీ, బయట ప్లాట్ఫామ్ దగ్గర ఉండే వాళ్ళైనా కానీ, అంటే పర్టికులర్గా బయట మనం రెస్టారెంట్లో చూసుకుంటే 100 రూపాయలకు మించి ఎక్కడ దొరకదు, 100 రూపాయల తక్కువ. కానీ ఈ 1 రూపీ కాన్సెప్ట్ అనేది మీకు ఐడియా ఎట్లా వచ్చింది? అంటే ఈ 1 రూపీ వాళ్ళ వెనక దాని వెనక ఏముందంటారు?
సార్ దాని వెనకాల ఏం లేదు, ఆకలి ఉన్నవాడికి పెట్టాలని ఉండే, బీదలకి అని కాదు, ఆకలి ఉన్నవాడికి పెట్టాల.
అంటే మీరు అనుకుంటే ఫ్రీగా కూడా చేయొచ్చు ఇది. దీని వెనకాల అంటే 1 రూపీ తీసుకోవడం వెనకాల ఏందని అంటారు?
అట్లా అడిగితే ఏమైందంటే ఫ్రీగా నేను కూడా అన్నదానం చేసిన బయట రోడ్డు మీద, హాస్పిటల్ దగ్గర. ఆ లైన్లో మంచి బట్టలు వేసుకున్న వారు నుంచోలేరు, స్విగ్గీ ఆటో వాళ్ళు నుంచోలేరు, ఎందుకంటే వాళ్ళు అనుకుంటారు వాళ్ళ కోసం పెట్టిరేమో అని అనుకుంటారు. అయితే అది చూసి ఇక్కడ 1 రూపీ పెట్టినప్పుడు ఎవడైనా రుబాబా కొనుక్కుంటాడు. సినిమా టికెట్ ఎట్లా కొనుక్కుంటాడు అట్లనే ఇది కూడా కొనుక్కుంటాడు, అంతే. ఆ ఎంతటోడైనా రూల్ రూలే, సినిమా టికెట్ కొనుక్కొని పోవాలా. ఏమంటే ఏబిసి సెక్షన్ లగ్జరీ ఉంటుందేమో, ఇక్కడ అందరికి సమానం, ఎవరు ఏమైనా సరే 1 రూపీ ఇవ్వాలా, రెస్పెక్ట్ తోటి మేము వాళ్ళకి ఫుడ్ ఇస్తాం.
అంటే ఒకవేళ 1 రూపీ లేని వాళ్ళు కూడా ఉంటారు, అంటే ముసలి వాళ్ళు కానివ్వండి, వృద్ధాప్యం వాళ్ళు కానీ, అటువంటి వాళ్ళు వస్తే కూడా ఏమన్నా ఇచ్చే ప్రయత్నం చేస్తారు?
సార్ 1 రూపీ లేని వాళ్ళు అనేది ఏం లేదు సార్. ఆకలి అయినప్పుడు ఒకటి తెలుస్తుంది వాళ్ళకి, అక్కడ పోతే రూపాయి ఇస్తే అన్నం దొరుకుతుందని. ఫ్రీగా ఇవ్వడం అలవాటు చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు డైలీ అన్ని పనులు చేసుకుంటారు. ఇక్కడ నుంచి అక్కడ దాకా నడిచేవాడికి ఒక్క రూపాయి సంపాదించడం ఏం పెద్ద పని కాదు సార్. కాబట్టి ఏంటంటే మేబీ ఆయన సాయంత్రం వరకు 200 300 సంపాదించలేడేమో, మేబీ ఆ రోజు పని దొరకలేదేమో, ఆయన నిన్న దొరికిన డబ్బులే ఉన్నాయేమో ఆయన దగ్గర. సో ఈ 1 రూపీలో తింటే ఏమో మిగులుతాయి ఆయనకి.
అంటే మీ సొంత ఖర్చుతో చేస్తున్నారు, దీని వెనకాల ఏమన్నా సపోర్ట్ ఉందంటారు?
సపోర్ట్ ఏం లేదు, దీని వెనకాల దేవుని సపోర్ట్ ఉంది ఫస్ట్ చెప్పాలంటే, తర్వాత దాతల సపోర్ట్ ఉంది. స్టార్టింగ్ నుంచి మనం చేస్తున్నప్పుడు అన్నదానం చేస్తుండే కదా, అట్లనే ఈ రోజు కూడా వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఒక ప్లేట్కి 10 రూపాయలు చొప్పున డొనేషన్ ఇస్తారు. ఈరోజు ఒక ఆయన వాళ్ళ తండ్రి పేరు మీద ఇచ్చాడు. సో ఒక ప్లేట్ 10 రూపీస్ కాబట్టి వాళ్ళు 100 ప్లేట్లు ఇవ్వమంటారు, 200 ప్లేట్లు, 300 ప్లేట్లు, వాళ్ళ ఇష్టం.
అంటే అట్లా ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పినట్లు చాలా రకరకాల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. కొన్ని అనాథాశ్రమాలు ఉన్నాయి, కొన్ని సపరేట్ దీనికి సంబంధించిన ఆర్ఫనేజ్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకవేళ మీ దగ్గర రావాలంటే, మిమ్మల్ని సంప్రదించాలంటే ఏం చేయాలి?
సార్ మమ్మల్ని సంప్రదించాలంటే మా దగ్గర విజిటింగ్ కార్డు ఉంది, వెబ్సైట్ ఉంది. ఆ విజిటింగ్ కార్డులో రాసినాం అనమాట. అంటే అన్నదానంలో కూడా చేయొచ్చు, వృద్ధాశ్రమంలో చేయొచ్చు, ఇంకా వృద్ధాశ్రమంలో అట్లా చేసుకుంటూ రావచ్చు. ఇదేంటంటే వలస కార్మికులు ఉంటారు ఇక్కడ ఎక్కువ.
డైలీ
2 రోజులు డ్యూటీ దొరుకుతుంది, మూడో రోజు డ్యూటీ దొరకదు. ఒక ఆయన మదనపల్లి నుంచి వచ్చాడు. ఆ మదనపల్లి నుంచి వచ్చి ఆయన రోజుకి 150 రూపాయలు లాడ్జికి కడతాడు. ఆయన బయట పనికి వెళ్తే 500 దొరుకుతాయంట. 500లో 150 రూపాయలు లాడ్జికి ఇచ్చి మిగతా తినంగానే అయిపోతుందంట ఆ రోజుకి.
ఆ రోజుకి.
సో ఆయన యూట్యూబ్లో అక్కడిక్కడ చూసి అన్నాడు, అరే ఏందా 1 రూపీకి ఉందా అని పొద్దున్నే వస్తున్నాడు. ఇంకా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చాయ్ కూడా ఇస్తున్నాం రూపాయికి.
అవును.
ఆయన తిని అంటున్నాడు, సార్ ఇది బాగుంది, నేను ఇంటికి డబ్బులు పంపించాలంటే కష్టమైన పని, ఎందుకంటే 30 రోజులలో పని దొరకదు, 10 రోజులు దొరుకుతుంది, 10 రోజులు ఉట్టిగా ఉండాలా, ఆ 10 రోజులు లాడ్జీలో డబ్బులు పెరుగుతుంటాయి, మళ్ళీ పని చేసి అక్కడ కట్టాలా, నేనేం తినాలా, ఇక్కడ తింటే బాగా అనిపిస్తుంది నాకు అని అన్నాడు.
అంటే ఎక్కడి నుంచి ప్రిపేర్ చేసుకుని వస్తారు సార్? అంటే
మా ఇంట్లోనే హోమ్ ఫుడ్, హోమ్లో తయారు చేసిన ఫుడ్, ఇందులో ఏమి ఎక్స్ట్రా మసాలాలు వేయరు, ఏమి అంటే ఏదో వాళ్ళకి నచ్చాలని చేయరు, ఇంట్లో వండుకున్నట్టే వండుకొని తీసుకొస్తాం.
ఇది దాదాపు ఎన్ని రోజుల నుంచి రన్ అవుతుంది అనేది ఇక్కడ? ఎప్పుడు స్టార్ట్ చేసి?
సార్ ఇది దాదాపు ఫిబ్రవరిలో స్టార్ట్ చేసినాము, 2025లోనే స్టార్ట్ చేసినాం ఫిబ్రవరిలో నుంచి.
2025.
మెయిన్ ఉద్దేశం ఏంటిదంటే, మేము కూడా అన్నదానం చేసేటప్పుడు ఇస్తరాకులు పడేసేది, కచ్చరా పడేసేది. మున్సిపాలిటీ వాళ్ళు చూసి ఏమన్నదానం చేసినామన్నా, మాకు మళ్ళా పని పెట్టినావు, ఇంటికి పోతున్నా నేను, ఇప్పుడు మళ్ళా ఉడవాలన్నా, మా సార్ వస్తాడు అంటుండే. అది కూడా ఆలోచించినాం. అందుకే కానీ ఒక్క రూపాయికి మర్యాదగా మనం స్టీల్ ప్లేట్లో ఇస్తుంటే,
అంటే నా ఐడియా ప్రకారం ఈ స్టీల్ ప్లేట్లో బదులు ఇంకా డిస్పోజబుల్ ప్లేట్స్ వాడితే బాగుంటుంది నా సూచన.
అంటే షార్ట్ కట్ వద్దు సార్, ఎందుకంటే ఎవరైనా కానీ సరే అందరికీ సమానమైన స్టీల్ ప్లేట్ సార్.
ఓకే,
అందరు పెద్ద చిన్న ఏ విధమైన మనుషులైనా స్టీల్ ప్లేట్ ఇస్తున్నాం. మళ్ళీ మేము కడుక్కున్నప్పుడు గుర్తు చేసుకుంటాం, ఆయన తిన్నాడు మంచిగా ఉంది అన్నాడు, ఈయన ఉప్పు తక్కువ ఉంది అన్నాడు. సో సేవ అంటే కంప్లీట్ చేయాలి సార్, ఎండ్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అట్లా.
మీ పేరేంటి మేడం?
నా పేరు కరుణ.
ఓకే, ఎట్లా ఉందండి? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
ఇది స్టార్ట్ అయిన నుండి చేస్తాను,
అంటే మీరు వంట చేస్తారా?
వంట చేస్తాను.
అంటే ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ? అంటే మీరు ఇంట్లో వంట చేసుకుని ఇక్కడికి వచ్చి పెట్టడము?
మంచిగా అనిపిస్తుంది అండి, చాలా బాగా అనిపిస్తుంది.
మేడం మీ పేరు మేడం?
నా పేరు స్వప్న అండి.
స్వప్న.
అవునండి,
ఏం చేస్తున్నారు? నార్మల్ రెగ్యులర్ ఏం కాకుండా
నేను అడ్మిన్గా ఇక్కడ చేస్తున్నానండి. తనకి హెల్ప్ చేస్తాను. మేము ఇద్దరం మాట్లాడుకొని మెనూ డిసైడ్ చేస్తాం. ఇంకా వేరే వర్క్స్ ఉంటాయి మా ఎన్జిఓలో, అవి చేస్తాం.
అంటే నార్మల్గా ఈ టైంలో మాత్రమే ఈ వర్క్ చేస్తూ ఉంటారు.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినాం, ఒక 10 డేస్ అయింది. మధ్యాహ్నం తర్వాత ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ వర్క్ ఉంటుంది.
ఫుడ్ కూడా మీరే ప్రిపేర్ చేస్తారంటే?
ఫుడ్ తను కుక్ చేస్తుందండి. ఒకవేళ తను రాకుంటే నేను.
కోఆర్డినేట్
ఓకే.
అనూష, అనసూయ తిను యూపీఎస్సికి ప్రిపేర్ అవుతుందంట. అసలు అదృష్టం ఏంటంటే ఈమె ప్రాపర్ మన తెలంగాణ కాదు, తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ ప్రిపేర్ అయ్యి వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి వీళ్ళకి హెల్ప్ చేద్దామని చెప్పేసి ఇక్కడ కోఆర్డినేటర్, వాలంటీర్, ఓకే, వాలంటీర్గా వర్క్ చేస్తున్నారు.
అంటే వాలంటీర్.
So hi, what is your name?
Myself, Anushya.
Okay,
Like I'm volunteering in Good Samaritans India for the program of Karuna Kitchen, where they are providing 1 rupee meal.
so how do you know this place?
Like I have seen while reading newspapers, I have seen in many articles, even in The Hindu also, like they have written an article about sir, and I have seen through various social media posters at all. So I came to know about this.
So how many hours you work there?
It might be around like 12 to 2 o'clock, up to when they are providing food, that time I will be here.
So tell me, how do you feel to serving the poor people the food?
Like when we are serving this food to those people, like I felt very self-satisfied of those on seeing those people. Why being like this is when we are going to work as a civil servant, the problem in India is
So you are the civil servant.
no, like we when I'm pursuing, like when I'm being to work as a civil servant, the work which now we are doing, serving, this is the way we are going to work.
So now you are preparing to UPS.
Yeah, I'm preparing for UPSC.
Particularly, you are coming for only Hyderabad. Why you choose Hyderabad?
For coaching institution, as well as like in order to volunteering, mostly I preferred for this coaching institution.
Okay, literally, you are the one of the inspired to the young in society. So how do you feel it?
Like I'm feeling more satisfied when we are doing this work, because like in India we have an issue of this hunger almost. When we are looking to the recent indices of global hunger index, India is around 111 category among 123 countries. It seems that India have very severe hunger issues. Though India has a very good production in terms of rice and agricultural commodities, we couldn't give food nearly to 190 million people daily. So it is a very big issue. So while I am addressing in this issue and I am working for this hunger, I am feeling too good.
మీ పేరేంటండి?
నా పేరు మోనిషా వెంకటేష్.
మనీషా వెంకటేశ్వర్. సో ఎక్కడి నుంచి మీరు ప్రాపర్?
నా బోర్న్ అండ్ బాటప్ అంతా చెన్నై.
చెన్నై. ఓకే, చెన్నై నుండి.
చెన్నై నుండి.
సో చెన్నై నుండి ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి?
ఇక్కడ నేను వర్క్ చేస్తున్నాను అనమాట ప్రైవేట్గా. ఇక్కడ వాలంటీరింగ్ చేస్తున్నాను. ఈ టైంకి వచ్చి ఇలాగే ఏదైనా పని
సో నార్మల్గా ఒక డేలో ఒక టైం తీసుకొని ఇక్కడికి వచ్చి వాలంటీరింగ్ చేస్తున్నారు. మీ పర్స్పెక్టివ్ వేరు మీ.
అవునవును.
ఓకే, అంటే ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు, దీన్ని ఎట్లా తెలుసుకుని వచ్చారు ఇక్కడికి?
నేను ఎంఎస్డబ్ల్యూ చదివినాను అనమాట, ఎంఎస్డబ్ల్యూ. సో నాకు ఇలాంటి సోషల్ సర్వీస్ చేసేదంతా చాలా నచ్చుద్ది, ఇష్టము. అలాగా జార్జ్ సారు ఈ గుడ్ సమరిటన్స్ ట్రస్ట్ పక్కనే ఉంది కాబట్టి నేను వాలంటీరింగ్ చేస్తానని చెప్పి నేను చేస్తున్నాను.
ఎట్లా అనిపిస్తుంది అంటే వీళ్ళు కలిసి వర్క్ చేసినప్పుడు?
ఇక్కడ వచ్చే వాళ్ళందరూ ఇంత భోజనం పెడుతున్నారా, 1 రూపీకా 1 రూపీకా అని అడుగుతారు, ఎంత ఇవ్వాలని చెప్పి డబ్బులు ఎత్తుతారు. కానీ అది 1 రూపీ సరికి వాళ్ళ మైండే చేంజ్ అయిపోద్ది అనమాట. ఓకే 1 రూపీ not అని అందరూ కొద్దిగా పాజిటివ్ అవే చెప్తున్నారు, ఎవరు ఎలాంటి ఇది చెప్పట్లేదు, పాజిటివ్.
అంటే అంటే మీరు తమిళ్ అన్నారు కదా, అంటే చెన్నై అన్నారు కదా, తెలుగు ఇంత క్లుప్తంగా మాట్లాడడానికి రీజన్ ఏంటంటారు?
నాది మదర్ టంగ్ తెలుగు అనమాట, Telugu, కానీ నేను చెన్నైలో నుంచి వచ్చాను.
Okay, mother tongue Telugu, right. Okay, so final గా ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే చూసే వాళ్ళకి, జనాలకి?
చూసే వాళ్ళకి ఏం చెప్పాలంటే ఇలాగా వాళ్ళు స్టార్ట్ చేయాలి, ఇలాగ డొనేషన్ చేయాలి. కొన్ని మంది ఇది చూసేటప్పుడు పబ్లిక్ డిస్టర్బ్ ఉంది అలాగంతా కొన్ని మంది చెప్తారు కదా, అలాగంతా చెప్పకుండా మన వల్ల మారలేదు వాళ్ళ వల్ల అవుతుంది కాబట్టి మనం ఏమైనా హెల్ప్ చేయొచ్చు. కానీ బర్త్డేకైనా ఎవరైనా ఇలాగ వెడ్డింగ్ డే సెలబ్రేట్ చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చి చేయొచ్చు.
సో ఇది చూస్తున్నారు అంటే నార్మల్ గా ఇప్పుడున్నటువంటి కాలంలో యువతులు కానీ, యువకులు కానీ, అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ ఇటువంటి చోట్ల వర్క్ చేయడానికి కొంచెం మొహమాట పడుతూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ 2025 కల్చర్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్. ఒక పార్షనెస్ ఉంటుంది, అందరము చక్కగా మంచి షూ వేసుకొని వెళ్ళి ఒక అద్దాల మేడలో ఒక కంపెనీలో వర్క్ చేయాలనే కోరికలు ఉంటాయి. కానీ అవన్నీ పక్కన పెట్టి కూడా ఒక అమ్మాయిలు మన రాష్ట్రం సంబంధించిన వాళ్ళు కాకపోయినా కానీ ఇక్కడికి వచ్చి ఇట్లాంటి ప్లేసుల్లో ఇలాంటి వాళ్ళకి, సమాజానికి హెల్ప్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళంతు కృషి చేస్తూ ఇక్కడ మన ఆర్గనైజేషన్ కూడా చాలా మంచి సపోర్ట్ ని అందిస్తా ఉన్నారు, మంచి ప్రజా సేవ చేస్తా ఉన్నారు. సో దీని అంతటికి కూడా కారణం అంటే నార్మల్గా ఇప్పుడు మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాము, బర్త్డేలకు కానీ మన సెలబ్రేషన్స్ కి కానీ ఎక్కడికైనా అనాథాశ్రమాలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి డొనేషన్ చేసుకొని వాళ్ళతో కోఆర్డినేట్ చేసి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం అట్లా ఏం కాకుండా దీనికి ఒక రేట్ అనేది కాకుండా నార్మల్గా ఏదైనా సెలబ్రేషన్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఒక ప్లేట్ కి 10 రూపాయలు మాత్రమే వీళ్ళు చార్జ్ చేస్తారు. 10 రూపాయలు అంటే మనం 200 ప్లేట్ తీసుకున్నా అని ఎంత అవుతుందో మీకు తెలుసు అమౌంట్, చాలా చిన్న అమౌంట్. ఇట్లాంటి వాటికి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని మన తరపున GR vidhata news తరపున నేను కోరుకుంటున్నాను. Cameraman Srikanth Ravi, GR Vidhata news, Hyderabad.